నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఈరోజు ఇచ్చోడ మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాలను నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలను ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు చిట్టి రవి మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ జిల్లా vigilance monitoring committee member Areli Mallesh Madiga తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలుగా రాజ్యాంగంలోకి అమల్లోకి వచ్చి రాజ్యాంగం అమల్లోకి వచ్చి మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఈ రాజ్యాంగంలో పౌరులకు మరియు అనేక హక్కులు కల్పించినప్పటికీ ఆ హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడంలో విఫలం చెందడం వల్ల నేటికి కులాంతర వివాహాలు చేసుకుంటే హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి మరియు పోలీసుల యంత్రాంగమే రక్షణగా ఉండాల్సిన ఈ యొక్క పౌరులకు రక్షణగా ఉండాల్సిన పోలీసు యంత్రాంగం ద్వారానే లాకప్ డెత్తులు జరగడం అంటే అత్యంత బాధాకరం. ఇంకా నేటికి దేశంలో అసమానతలు, కుల వివక్ష మరియు వివక్షతలు కొనసాగుతున్నాయనంటే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాపాడాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాపాడకుండా మరియు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి నేటికి నేటికి కొనసాగుతుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మహనీయుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక హక్కులు, అవకాశాలు మరియు ఈ పౌరులకు అందించే విధంగా చొరవ చూపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రధాన అంశంగా కర్ల రాజేష్ అనే ఒక మాదిగ యువకుణ్ణి లాకప్ డెత్తో లాకప్ డెత్లో పోలీసులు చంపడం అంటే అత్యంత దారుణమైనటువంటి విషయం. ఇది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రాజ్యాంగం రాజ్యాంగ స్ఫూర్తికి మరియు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య స్ఫూర్తికి మరియు హక్కులకు అవకాశాలు కల్పించే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోకపోతే అది చాలా అత్యంత బాధ బాధాకరంగా ఉంటుందని సందర్భం తెలియజేసుకుంటూ ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగ స్ఫూర్తితో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈ సమాజంలో పీడిత అణగారిన కులాలతో పాటు అగ్రకుల పేదలకు కూడా న్యాయం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఎమ్మార్పీఎస్ సంస్థ ఈ రోజు పేద ప్రజల పక్షాన మరియు అణగారిన వర్గాల పక్షాన కొట్లాడుతున్నదంటే నిజంగా ఈ యొక్క పేదల నుంచి పేదల బాధలు తెలుసుకున్నటువంటి ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అనేక పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా ప్రభుత్వాలు ముందుకొచ్చి ఈ యొక్క హక్కులను కాపాడే విధంగా చొరవ చూపాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సందర్భంలో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఇచ్చోడ మండల కేంద్రంలో గౌరవ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు మరియు ఈ యొక్క మండల కమిటీ నాయకత్వంలో ఈరోజు ఘనంగా నిర్వహించడము సంతోషపడుతూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం.